ఇప్పుడు మనము ప్రకాశం జిల్లా చెందినటువంటి సిఎస్పురం మండల పరిధిలోని అంబవరం కొత్తపల్లి గ్రామ పంచాయతీలో చెందినటువంటి భైరవకోన క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ ప్రధానంగా కాలభైరవుడు క్షేత్రపాలకుడు, ఆయన పేరు మీదనే భైరవకోన అనేటువంటి పేరు వచ్చింది. ఇక్కడ ప్రధానంగా ఒకే రాతిలో చెక్కబడినటువంటి అష్టగృహాలయాలు మనకు దర్శనమిస్తాయి. మొత్తం మీద ఒకే శిల మీద నూట ఎనిమిది లింగాలు మనకి దర్శనమిస్తాయి. ఈ అష్టగృహాలయాల్లో ప్రతి చోట కూడాను మనకి చూడండి, ప్రథమంగా శశినాగలింగం, అన్నీ కూడా బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలు, అన్నీ కూడా బ్రహ్మసూత్ర లింగాలు. ఒక్క శివలింగం దర్శించుకుంటే వెయ్యి లింగాలు దర్శించుకున్న ఫలితం మనకు లభిస్తుంది. మొదటిగా శశినాగలింగం. ఇక్కడ చూడండి, శివుడికి ఒకవైపుగా బ్రహ్మదేవుడు ఉంటాడు, విష్ణుమూర్తి, ద్వారపాలకులు శృంగీశ్వర భృంగీశ్వరులు, ప్రతి శివాలయం దగ్గర కూడాను వినాయకుడు, నందీశ్వరుడు, చండీశ్వరుడు, అలా మనకు ఎనిమిది గృహాలయాల్లో కూడా మనకు దర్శనమిస్తారు. ఈయన శశినాగలింగం, ఈయన కుజదోషాలకు సర్పదోషాలకు ఈయన ప్రసిద్ధి. ఈయన ఉత్తరం వైపుగా మళ్ళీ ఉంటాడు. తరువాతగా ఇక్కడ చూడండి, ఇక్కడ దేవనాగరి లిపి ఉంటుంది. చూసారా, ఇక్కడ చిన్న చిన్న లింగాలు అన్నీ కూడా కలిపి నూట ఎనిమిది లింగాలు అన్నమాట. కొన్ని సూక్ష్మంగా కూడా ఉంటాయి. ఈయన ఉపాలయం రుద్రలింగం అంటారు. తరువాతగా చూడండి, కాశీ విశ్వేశ్వర లింగం. కాశీ వెళ్ళి దర్శించుకున్న ఫలితాలు లభిస్తుందన్నమాట కాశీలింగం. తరువాతగా చూడండి, ఇక్కడ రామేశ్వర లింగం. ఈయన ఇసుకరాయితో చేయబడిన ప్రత్యేక లింగము, సైకత లింగం అంటారు. ఎరుపు వర్ణంలో ఉంటాడు స్వామివారు, రామేశ్వర లింగం అంటారు. ఇక్కడ కూడా అందరూ కూడా మనకు దర్శనమిస్తారు. తరువాతగా పైన ఎత్తు ప్రదేశంలో నగరేశ్వర స్వామి వారు మనకు దర్శనమిస్తారు. నగరేశ్వర స్వామి వారు ఇక్కడ కూడా చూడండి, అందరూ ఉంటారు. వినాయకుడు, నందీశ్వరుడు, చండీశ్వరుడు, చూడండి, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, ద్వారపాలకులు శృంగీశ్వర భృంగీశ్వరులు అందరూ కూడా దర్శనమిస్తారు. ఇక్కడ కూడా చూడండి బ్రహ్మసూత్ర లింగాలు. ఈయన నగరేశ్వరుడు ఏకశిలా రూపం. ఈయన శివలింగంతో కూడా మొత్తం ఏకశిల. మిగతా చోట లింగాకాల ప్రతిష్ఠించారు. ఇవన్నీ కూడా మునుల ప్రతిష్ట. చోళుల పల్లవుల కాలంలో మునులు ప్రతిష్ఠించుకున్నారు. చూసారా, చిన్న చిన్న లింగాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇటువంటి సూక్ష్మమైన లింగాలు అన్నీ కలిపి నూట ఎనిమిది లింగాలు ఏకశిలలో. క్షేత్రం అంతా కూడా కోటి ఒక్క శివలింగాలమయము. అక్కడక్కడ దర్శనమిస్తే కొండపైన కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక చిన్న సూక్ష్మలింగం ఉంటుంది. సూక్ష్మ సూక్ష్మమైన లింగము చూడండి, నందీశ్వరుడు. అట్లా మనకు అన్ని దర్శనమిస్తాయి. తర్వాతగా నగ నగరేశ్వర ఆలయానికి దక్షిణంగా వస్తే మనకు శ్రీశైల మల్లికార్జున స్వామి వారు మనకు దర్శనమిస్తారు. అంటే శ్రీశైలం వెళ్ళి దర్శించుకున్న ఫలితం అన్నమాట. ఇక్కడ కూడా చూడండి బ్రహ్మసూత్ర లింగాలు. ఇక్కడ కూడా చూడండి విష్ణుమూర్తి, ద్వారపాలకులు, చూడండి బ్రహ్మదేవుడు, అందరు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తారు. అట్లా మల్లికార్జున స్వామి పక్కనగా ఇంకొక ఉపాలయం ఉంటుంది. తరువాతగా చూడండి, ఇవన్నీ పక్షఘాత లింగేశ్వరుడు అంటారు. పక్షఘాత లింగం అంటే శత్రువు నిర్మూలన చేసేవాడు అని. శత్రువులు అంటే బహిర్గత శత్రువులు కాకుండా అంతర్గత శత్రువులు అన్నమాట. మద, మాత్సర్య, లోభ ఇటువంటి అరిషడ్గములు అణిచివేస్తాడు, మనల్ని క్రమశిక్షణ ఉంచుతాడు. ఈయన పక్షఘాత లింగేశ్వరుడు. మరొక పేరు ఈయనకి జలలింగం అని కూడా ఉన్నది. ఎందువలనగా ఈయన కింద కూడా ఇప్పుడు జలం ఉంటుంది కనుక జలలింగం అని కూడా అంటారు. ఎప్పుడు కూడా జలం ఉంటుంది ఈ పక్షఘాత లింగం కింద. ఇలా పక్షఘాత లింగేశ్వరుడు. తరువాతిగా చివరిగా అష్టకాల ప్రచండ భైరవ లింగం, ఎనిమిదవ లింగం అన్నమాట. చూడండి, ఇక్కడ కూడా అందరికీ బ్రహ్మసూత్ర లింగాలు. మనకు కైలాసంలో ఉన్న పరివారం అందరూ కూడా మనకు దర్శనమిస్తారు.
అష్టకాల ప్రచండ భైరవ లింగం. ఈ విధంగా మనకి ఏకశిలలో ఎనిమిది గృహాలయాలు మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ కిందగా మధ్య భాగంలో భైరవేశ్వర స్వామికి ఎదురుగా కింద మనకు మూడు ముఖాల అమ్మవారు దర్శనమిస్తుంది. చూడండి చూడండి.